నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం ఏపీఎస్ఎస్ నందు టీజీ వెంకటేష్ జన్మదినం సందర్భంగా వారి పుట్టినరోజు వేడుకలు అనాథ పిల్లల మధ్య అంగరంగ వైభవంగా జరిపిన డాక్టర్ గంగాధర్ మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ దేవిశెట్టి ప్రకాష్ రంగనాయక. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మన ఆదోనిలో పుట్టి పెరిగి ఇండస్ట్రీ పరంగా వ్యాపార రీత్యా కర్నూలులో స్థిరపడ్డ మన ఆదోని ముద్దుబిడ్డ టీజీ వెంకటేష్ ఆయన ఆదోనిలో మరియు కర్నూలులో తనదైన శైలిలో పార్టీలకు అతీతంగా సేవలను చేస్తారు. ఎవరైనా కర్నూలులో, హైదరాబాద్లో ఏదైనా పని మీద వెళితే వాళ్లకు భోజనం చేయిస్తారు. అంత మానవ దృక్పథం కలిగిన వారు కర్నూలులో ఎన్నో సేవలు అందించారు అన్నారు.
ఓకేనా? సార్, సార్ కట్ చేసినాక Happy birthday T G Venkatesh sir, happy birthday, may long life, may long life, may long life to dear Venkatesh sir. T G Venkatesh, happy birthday T G Venkatesh sir గారు. వెంకటే వెంకీ
రైట్ సార్, ఇచ్చేయండి సార్.
లైన్ వెనకెళ్ళు, నువ్వు వెనకెళ్ళు.
రండి.
ఆ చీరలు తీసే బషీర్.
Right sir.
మళ్ళా ఆకలి అవుతుంది.
Right sir.
ఏ పృథ్వీ, ఆ చీరలు.
అడిగి పెట్టించుకోండి. వేస్ట్ చేయకూడదు. మళ్ళా కావాలంటే పెడదాం.
తినవా పెరుగన్నం? సో మళ్ళీ అడిగి ఎవరికి ఏది ఇష్టమో మళ్ళీ అడిగి పెట్టించుకోండి, అందరికీ ఉంది.
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణారుతం.
Thank you. కొంచెం లేదు లేదు, లేట్ అయిపోయింది.
సార్, కాదు సార్, ఒక ప్లేట్లో అట్లా డైరెక్ట్ తినండి.
టీజీ వెంకటేష్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ పాఠశాలలో విద్యార్థులకు మేము సేవ చేయడానికి అవకాశం ఇచ్చిన గంగాధర్ సార్ గారికి, దేవిశెట్టి ప్రకాష్ గారికి కృతజ్ఞత, వార్డెన్ వరప్రసాద్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ పిల్లలకు పిల్లలకు అంతా మేము శుభాకాంక్షలు, మాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. టీజీ వెంకటేష్ అన్న గారికి నాకు ఈ అవకాశం ఈ సెలబ్రేట్ చేయడానికి.
Doctor I Gangadhararao, Vijayalakshmi nursing home. నేను జనరల్ సర్జన్ అండి. ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆదంలో విజయలక్ష్మి నర్సింగ్ హోమ్ పేరుతో నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు టీజీ వెంకటేష్ అన్నగారు అవుతారు. తను ముప్పై మూడు సంవత్సరాల నుంచి పరిచయం నాకు. తను ఆదంలో పుట్టి పెరిగి వ్యాపార రీత్యా ఇండస్ట్రియల్ పరంగా కర్నూలు నగరానికి ఆదోని నుంచి షిఫ్ట్ అయినారు. కానీ ఆదోని కర్నూ రెండు తెలుగు రాష్ట్రాలలో అన్నగారు సేవా తత్పర ప్రవృత్తి తెలియని వాళ్ళు లేరు. కులం మత భేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా అడిగిన వారికి ఫలాక్షేపణ లేకుండా సహాయం చేసే మనస్తత్వం అన్నగారిది. అన్నగారిని నేను ఈరోజు కర్నూలులో కలవలేకపోయినా కూడా అన్నగారికి అన్నదానం అంటే చాలా ఇష్టము. అందుకే అన్నగారి జన్మదిన శుభ సందర్భంగా మన ఆదోని వాసి కాబట్టి ఆదోనిలో ఈరోజు ఈరోజు విద్యార్థులకు కేక్ కటింగు మరియు అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం పూట చేయటం జరిగిందండి. ఇది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్ మిస్టర్ రంగనాయకులు గారు మా చిరకాల మిత్రుడు, దేవిశెట్టి ప్రకాష్ గారు చిరకాల రాజకీయ వ్యక్తి, సంఘ సంస్కర్త, మన ఆప్తుడు. నాకు ముప్పై మూడు సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నా కూడా అదే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు దేవిశెట్టి ప్రకాష్ గారు. రంగనాయకులు కూడా మాకు బంధువు, దగ్గర బంధువు అండి. తను చాలా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాడు. మేమంతా అందరు మేమే కాదు, అన్నగారి అభిమానులు లేరనే వాళ్ళు చెప్పటం అంటే అతిశయోక్తి. అన్నగారికి కుల మతంతో సంబంధం లేకుండా అందరూ మిత్రులే. అన్నగారంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరుండరు.
పేద విద్యార్థులకు అన్నదానం చేసే కార్యక్రమం కానీ, అన్నగారి దగ్గరికి ఎవరైనా ఏదైనా పని మీద వెళ్తే భోజనం చేయించంది ఆయన బయటికి పంపించడు, భోజనం చేసి వెళ్ళాలంటాడు. మనతోటి కలిసి భోజనం చేస్తారు ఆయన, కర్నూలులో కానీ హైదరాబాద్లో కానీ. కాబట్టి అన్నగారికి అన్నదానం అనేది ఇష్టం కాబట్టి ఈరోజు పేద విద్యార్థులకు నేతాజీ స్కూల్లో అన్నదాన కార్యక్రమం చేపట్టము, అన్నగారి సంతృప్తిగా ఉంటారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. నా పేరు doctor I Gangadhar Rao, general surgeon, Vijayalakshmi nursing home, Adoni.
మే పదహారవ తారీఖున టీజీ వెంకటేష్ గారి జన్మదిన శుభ సందర్భంగా సందర్భంగా ఆదోని పట్టణంలో హనుమాన్ నగర్లో సుభాష్ చంద్రబోస్ హాస్టల్లో విద్యార్థులకు భోజన వసతి, అయిన తర్వాత కేక్ కటింగు, ఇక్కడ పర్మిషన్ ఇచ్చినటువంటి వార్డెన్ గారికి, విద్యార్థులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే టీజీ వెంకటేష్ గారి గురించి చెప్పాలనుకుంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై వరకు ఆదోనిలో ఉన్నాడు, ఇక్కడే చదువుకున్నాడు, ఇక్కడే వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, టీజీఎల్ ఫ్యామిలీ అంటే పెద్ద ఇండస్ట్రీస్ మొదటి నుంచి వాళ్ళు. ఎనభైలో రాయలసీమ పేపర్ మిల్ జనరల్ మేనేజర్ కర్నూలుకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలో కూడా మంచి పేరు తెచ్చు తేవడం జరిగింది. ఎందుకంటే టీజీ వెంకటేష్ గారు అంటే ఈరోజు ఇండస్ట్రియల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎక్కడ చూసినా దానవీర శూరకర్ణ అనే బిరుదు ప- పడింది. ఎందుకంటే ఎవరు పోయినా నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం కావాలా, ఆర్థికంగా చాలా దెబ్బతిన్నా వ్యాపారంలో కానీ ఆ- ఆర్థికంగా కానీ అని చెప్తే ఆయన దానం చేసేవాడు. ఈ రోజు కూడా అలాగే దానం చేస్తున్నాడు. ఈరోజు కర్నూలు జిల్లాలో, కర్నూలులో హెడ్ క్వార్టర్స్లో ఆయన చేసినటువంటి ఎన్నో హాస్టల్స్ అయితేనేమి, అవుట్డోర్ స్టేడియంస్ అయితేనేమి, రాయలసీమ ఆ, ఆ, యూనివర్సిటీ అయితేనేమి, అయిన తర్వాత బెటాలియన్లో కళ్యాణ మండపం అయితే కానీ చాలా కర్నూలు జిల్లాలో చాలా కొన్ని లక్షల కోట్లు పెట్టి ఆయన ఖర్చు పెట్టి ఆయన పేరు మీద వాళ్ళ తల తల్లిదండ్రుల పేరు మీద పేరు పెట్టడం జరిగింది. ఆయన ఆయా ఆయా ఆరోగ్యంగా నూరు సంవత్సరాలు ఇలాగే బర్త్డే జరుపుకుంటూ ప్రజలకు అందుబాటులో మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి, ఈ వార్డెన్ గారికి, మన రంగనాయకులు గారికి, డాక్టర్ గంగాధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Andhra Pradesh Congress party P C C delegate. అది.